మిస్ you my heart అంటూ సుధీర్ విషయంలో చాలా ఫీల్ అవుతూ ఉందట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. సుధీర్పై మరి రష్మి ఎలా మనసు పారేసుకుందో తెలిసిందే. వీరిద్దరూ మరి మంచి చూడచక్కని జోడీగా ఉంటారు. ఇక మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని కూడా చెప్పొచ్చు. వీరిద్దరూ ఒక్క దగ్గరుండి ప్రోగ్రామ్స్ చేస్తే మాత్రం టీఆర్పీ రేటింగ్ మామూలుగా ఉండదు. అంత పాపులేషన్ సంపాదించుకున్నారు సుధీర్ అలాగే రష్మి. అయినప్పటికీ కూడా సుధీర్ను వదిలి మరి రష్మి ఎక్కువైతే లేదు. ఎప్పుడైతే బుల్లితెరకి యాంకర్గా వచ్చిందో అప్పటి నుంచి కూడా సుధీర్తో తన యొక్క ప్రయాణం మొదలైంది అని కూడా చెప్పొచ్చు. అలాంటి రష్మి మరి సుధీర్ విషయంలో చాలా ఫీల్ అవుతూ ఉందట. సుధీర్ మరి సినిమాల నేపథ్యంలో వెళ్ళి షూటింగ్లో బిజీగా ఎక్కువ సేపు అక్కడే గడపడం, షూటింగ్లోనే ఉండడంతో ఇటు బుల్లితెరకు కానీ అటు తనకు సంబంధించిన స్టార్స్ ఎవరితో కూడా ఎక్కువగా కాంటాక్ట్లో లేడట సుధీర్. ఇక ఈ విషయం తెలుసుకున్న రష్మి కూడా చాలా బాధపడుతూ ఉందట. సరే, నాతో మాట్లాడుకున్న పర్వాలేదు, ఎవ్వరికి అందరికీ దూరంగా ఉన్నాడు సుధీర్, నాకు దూరంగా ఉండడం మాత్రం నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎప్పుడో ఒకసారి వీలు చేసుకొని నాతో మాట్లాడితే బాగుండేది. అయినా కూడా సుధీర్ని నేను చాలా మిస్ అవుతున్నాను, తను నా మనసులో ఉన్నాడు అంటూ కూడా మరి వీటికి సంబంధించి మాట్లాడుకొచ్చారట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఏదేమైనా సుధీర్పై రష్మి అలా చేయడంతో అందరూ కూడా షాక్ అవుతున్నారు, సంతోషిస్తూ ఉన్నారు.